దారం కట్టేసుకున్నాం. రక్ష ఎవరికి ఎవరు రక్ష తెలిసి తెలియక కొన్ని ప్రచారాలు అలా జరిగిపోతూ ఉంటాయి. ఈ పండగ సోదరి సోదరుల మధ్య అని మాత్రమే కాదండోయ్, భార్య భర్తకు కూడా రక్ష కడుతుంది, అన్న తమ్ముడికి కూడా రక్ష కడతాడు, తమ్ముడు అన్నకు రక్ష కట్టవచ్చు, తండ్రి కొడుకుకు రక్ష కట్టవచ్చు. ప్రతి ఇద్దరు ఒకరికి ఒకరు రక్ష. ఇది ఈ పండుగలో ఉండే అంతరార్థం. దేవతలతో యుద్ధం ఏర్పడిన సమయంలో ఇంద్రాణి శచీదేవి తన భర్తకు ఇంద్రుడికి యుద్ధంలో విజయం లభించాలి, చేతికి రక్ష కట్టిన రోజు ఈ రోజు. తన భర్త శత్రువుల ఇంటి వాకిట్లో కాపలాగా ఉన్నాడు. శ్రీమన్నారాయణ బలిచక్రవర్తి వాకిట్లో కాపలాగా ఉన్నాడు. లక్ష్మీదేవి దిగి వచ్చి ఆ బలిచక్రవర్తి చేతికి రక్ష కట్టింది. తన భర్తను మళ్ళీ వైకుంఠానికి తీసుకువెళ్ళింది. సోదరి సోదరులు అన్నది మనం ఇంటిలో ఉండే బాంధవ్యాలను బలీయం చేసుకోవడం కోసమే.